శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క 71వ నామం జ్వాలామాలినికాక్షిప్త వహ్నిప్రాకార మధ్యగాయై నమః. అంటే జ్వాలామాలిని అనే పేరు కలిగినటువంటి నిత్యాదేవత, ఆ నిత్యాదేవత చేత నిర్మింపబడిన వహ్ని ప్రాకారం అంటే అగ్ని ప్రాకారం యొక్క మధ్యగా ఉన్నది అని అర్థం. ఈ నిత్యాదేవత అగ్నిస్వరూపురాలు. అందుచేత ఈమెను చేరాలన్నా ఈమెను దాటాలన్నా ఎవరికైనా అసాధ్యమే. ఆమె దగ్గరకు చేరినా దాటడానికి మనం ప్రయత్నించినా మాడి మసైపోవాల్సిందే. అందుకని అమ్మవారు ఏం చేసింది తెలివిగా, ఈమెను సైన్యానికి అంతటికీ కూడా చుట్టూరా ప్రాకారంలాగా విస్తరిల్లమని చెప్పింది. ఒక్కసారి ఊహించుకో, చుట్టూ అగ్ని అనేటటువంటి జ్వాలతో కూడినటువంటి ప్రాకారం ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకో. ఆ ప్రాకారం మధ్యలో అమ్మవారు ఉంటుందన్నమాట. ఈ ప్రాకారం విస్తీర్ణం ఎంత ఉంటుంది? 100 యోజనాల ఎత్తు, 30 యోజనాల. ఈ ప్రాకారం యొక్క విస్తీర్ణం 100 యోజనాలు, ఎత్తేమో 30 యోజనాలు కలిగి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అర్థం ఎంత బాగా చెప్పారో. మనలో శరీరంలో ఎక్కడ కొట్టినా మనకు దెబ్బ తగులుతుంది. నీకు చెంప మీద కొట్టినా, తల మీద కొట్టినా, కాలు మీద కొట్టినా, చేయి మీద కొట్టినా, ఏ భాగం మీద కొట్టినా నీకు దెబ్బ తగులుతుంది. కానీ మన శరీరం దెబ్బ తగలనిది ఒకటి ఉంది. అదేమిటో చెప్పు, చెప్పగలవా? మన శరీరంలో దెబ్బ తగలనిది ఒకటి ఉంది, అదేమిటి? అదే ఆత్మ. అంటే దెబ్బ కొడితే మనలో ఏ భాగానికైనా తగలవచ్చు, కానీ దెబ్బ తగలని భాగం ఒకటి ఉంది, అదే నేనుతో పిలువబడే ఆత్మ. మనలో ఈ నేను ఉండే చోటుని వహ్ని ప్రాకారంగా మనం సంకేతించుకోవాలి. మన ఆత్మకు దెబ్బ తగలనివ్వకుండా ఈ వహ్ని ప్రాకారం కూడా మన శరీరంలో మన చుట్టూ కూడా ఒక ఆరా ఉంటుంది. ఎంత బాగుందో ఈ ఈ ఈ సంకేతాలు, ఈ రహస్యాలు తెలుసుకోవాలి. అందుకే లలిత రహస్య సహస్రనామాలు అన్నారు. ఊరికే టీకా తాత్పర్యం చెప్పేసుకుంటే ఏముంటుంది? అసలు అమ్మవారి చిరునామా మనలో ఎక్కడుంది? మన దేహంలో ఉండి ఆ తల్లి ఏం చేస్తోంది?
అసలు మన లోపల జరిగే సంఘర్షణ ఏమిటి, యుద్ధం ఏమిటి, ఆ యుద్ధం లోపల ఎలా జరుగుతోంది, ఇవన్నీ కూడా ఈ నామాలను ఇంత అద్భుతంగా వివరించారు. ఈ వివరణ తెలుసుకుంటూ పోతూ ఉంటే జీవితంలో ప్రతిదాన్ని ఎదుర్కోగలిగిన సామర్థ్యం కూడా వస్తుంది నాన్న మనకి. ఎంత బాగుందిరా ఇది. జ్వాలామాలినికాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. ఎందుకని ఈ ప్రాకారం యొక్క విస్తీర్ణాన్ని అలా ఎందుకు అనిపించింది? సైన్యానికి అంతటికీ కూడా చుట్టూరా ప్రాకారంలాగా తనని విస్తరిల్లమని చెప్పింది. ఎవరికి? జ్వాలామాలిని అనే నిత్యాదేవతకు. ఈ శ్రీచక్రంలో ఎన్ని రకాల దేవతలు ఉన్నారో తర్వాత నామాల్లో వచ్చేటప్పుడు చెప్తాను మీకు వివరంగా, మాస్టర్ గారు చెప్పిన విషయాలని. ఏమిటి? నిత్యా దేవతలు, గుప్త దేవతలు, గుప్తతర దేవతలు, యోగి, ఎన్నో రకరకాలుగా ఉన్నారు దేవతలు. వాళ్ళ పేర్లతో సహా అద్భుతంగా వివరించబడ్డాయి దీనిలో. అలాగే మనలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు పిలుస్తున్నాం కదా, సో మళ్ళీ విడుస్తున్నాం హం. విశ్వాసం ఎక్కడి నుంచి లీనమవుతోందో, ఎక్కడి నుంచి ప్రారంభమవుతోంది, ఎక్కడి నుంచి ప్రారంభమవుతోంది? ఆ ప్రారంభమయ్యే ప్రదేశం వహ్ని ప్రాకార మధ్యంగా అని మనం తెలుసుకోవాలి. ఇక్కడ మనలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఎక్కడ లీనమై ఎక్కడ నుండి ప్రారంభమవుతున్నాయో, లేదా ఎక్కడ నుండి ప్రారంభమై ఎక్కడ నుండి లీనమవుతున్నాయో అది వహ్ని ప్రాకార మధ్యం అని మనం తెలుసుకోవాలి. ఇక్కడ ఉచ్ఛ్వాసానికి సంబంధించినటువంటి సోలో, అలాగే నిశ్వాసానికి సంబంధించిన హం లీనమై కలిసిపోయి ఉంటుంది. ఈ సోహం దంపతులిద్దరికీ వేరే ఉద్యోగం సద్యోగం లేదు, కిందకి పైకి తిరగడం తప్ప. అది వారి యొక్క యోగ స్థితి. కిందకి పైకి తిరగడం తప్ప వాళ్ళకి మరో ఉద్యోగం లేదు. మనం కూడా కాంపౌండ్ వాళ్ళ చుట్టూతో ఒక సేఫ్ గార్డుని పెడతాం కదా, వాడికి ఏం పని ఉండదు, కర్ర పుచ్చుకుని తిరగడం తప్ప వాడికి ఏ ఉద్యోగం ఉండదు సెక్యూరిటీ గార్డుకి. అవునా కదా? వాళ్ళు అనుకుంటే తప్ప యోగ స్థితిని చెడగొట్టడం ఎవరి వల్ల కాని పరిస్థితి. ఈ స్థితే ఆనందానికి చివరి మెట్టు. ఈ ఆనంద స్థితి ఘనీభవించిన ఆనంద స్థితి కాదు, చైతన్యవంతమైన ఆనంద స్థితి, డైనమిక్ బ్లిస్. అర్థమైందా? మొత్తం మీద ఈ నామాలకి ఎన్ని రకాలుగా అర్థం చెప్పారు.
జ్వాలామాలిని అనే నిత్యాదేవతచే ఆవరింపబడిన అగ్ని ప్రాకారంలో మధ్యగా ఉంటుందనేది ఒక అర్థమైతే, మనలో నేను తాను అనే పదాలతో చెప్పబడే ఆత్మస్థానాలు ఉండేది రెండవ అర్థమైతే, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మనలో ఎక్కడ లీనమై ఎక్కడ నుండి ప్రారంభించబడతాయో అక్కడ ఉండునది అని ఈ మూడు రకాలుగా అర్థాలు చెప్పుకోవచ్చు. ఇప్పుడు అర్థం చేసుకోండి రహస్య సహస్రనామాలను ఎందుకన్నారు. ఇన్ని రహస్య సంకేతాలు ఉన్నాయి దీనిలో. అది మనం అన్వయించుకోగలిగినప్పుడే అమ్మకు దగ్గరవుతాం, అమ్మ మనకి దగ్గరవుతుంది. అమ్మవారి యొక్క ఆలయంలో ప్రవేశించినప్పుడు అర్ధమండపంలో నిలబడి ముందుగా గంట మ్రోగించి అమ్మకు నమస్కరిస్తాం. అలాగే అమ్మవారి యొక్క నామాలలో ప్రవేశించే ముందు గంట మ్రోగించండి.